హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. సో ఈ రోజు ఇవాళ వరకు ఉన్న తాజా సమాచారంతో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా డిఏ అరియర్స్ అండి, పెన్షనర్స్ ఎప్పుడు వస్తాయి అన్న వివరాలు వచ్చినట్లయితే ఇంకా మనకు ప్రభుత్వం నుంచి ఎస్ఎల్స్ అలాగే టీఏ మెడికల్ బిల్స్ మరికొన్ని రావాల్సి అయితే ఉందండి. సో అవన్నీ కూడా త్వరలోనే చెల్లిస్తామని అయితే అంటున్నారు, కానీ ఎటువంటి సమాచారం అయితే లేదండి అఫీషియల్గా. సో ఇక ఏపీజీఎల్ఐ లేటెస్ట్ న్యూస్ విషయానికి వచ్చినట్లయితే ఏపీజీఎల్ఐ మిస్సింగ్ క్రెడిట్స్ విషయంలో ఉపాధ్యాయులను బాధ్యులను చేసి షెడ్యూల్ సమర్పించాలని కోరటం సరికాదని, జీతాల బిల్స్లో సందర్భంలో ప్రతి వారు కూడా ఏపీజీఎల్ఐ డిడక్ట్ చేశారు అనే విషయాన్ని గుర్తు చేశామని అయితే అంటున్నారు. ఇక పాత ఏపీజీఎల్ఐ ఆన్లైన్లో వివరాలు ఉన్నాయని వాటి ద్వారా మీరే క్రెడిట్ చేసుకోవాలి అని కోరాము అని అయితే అంటున్నారు. వీలైనంత వరకు పాత డీటెయిల్ ద్వారా మేము క్రెడిట్ చేసేటటువంటి ప్రాసెస్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఏమైనా మిస్సింగ్ క్రెడిట్స్ సరిగా లేకపోతే ప్లస్ ఆఫ్ వర్క్ మరియు డిడిఓ కోడ్ని అప్లోడ్ చేస్తే కొన్ని క్రెడిట్స్ని జమ చేస్తామని చెప్పారండి. అప్పటికి పూర్తి క్రెడిట్స్ జమ కాకపోతే ప్రత్యామ్నాయం చూస్తామని, ఎవరు ఆందోళన చెందవలసిన పని లేదని అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఉపాధ్యాయులు ప్రస్తుతం పరీక్షల్లో బిజీగా ఉన్నారు అని ఏప్రిల్ 23వ తేదీ వరకు చివరి పనిదినం కాబట్టి స్కూల్స్ కాలేజెస్ ఏప్రిల్ 23 వరకు ఉంటాయి. 24 నుంచి హాలిడేస్ కాబట్టి వివిధ వివరాలు డిపార్ట్మెంట్ వారికి ఇవ్వాల్సిన సందర్భాలు ఉన్నాయని, ఏప్రిల్ 30 లోపల మిస్సింగ్ క్రెడిట్స్ యొక్క వివరాలు ఇవ్వాలనే సమయాన్ని కూడా ఈ విధంగా పొడిగించాలని కోరాము అని అయితే అంటున్నారు. సో దీనికి గాను ప్రభుత్వం పరిశీలిస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. ఇక ఉపాధ్యాయ సంఘాలతో ఏపీజీఎల్ఐలో వచ్చిన మార్పులపైన అయితే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. దానికి గానుగా ప్రభుత్వం ప్రస్తుతం సాధ్యం కాదని, జూన్లో అవసరం మేరకు తప్పక నిర్వహిస్తాము అని అయితే తెలియజేయడం జరిగిందండి. ఇక పాత ఏపీజీఎల్ఐ సైట్ని ఓపెన్ చేసి ఉంచాలా, దాని ద్వారా ఉపాధ్యాయులు నెలవారీ ఎక్కడ మిస్సింగ్ క్రెడిట్స్ ఉన్నాయో తెలుసుకోవడానికి వీలవుతుందని కోరగా ప్రభుత్వం ఇందుకు గాను ప్రస్తుతం న్యూ రిపోర్ట్ ఓపెన్ చేశాము కనుక పాత సైట్ని ఎనేబుల్ చేయలేము, న్యూ పోర్టల్లోనే ఈ అంశాలు సరిచూసుకోవాలి అని అయితే వారు సమాధానం ఇవ్వడం జరిగింది. ఇక ఏపీజీఎల్ఐ సబ్స్క్రిప్షన్ అప్డేట్ చేయాలని కోరగా 2024 జనవరి వరకు నిధి పోర్టల్లో సబ్స్క్రిప్షన్ని అప్డేట్ చేశామని అయితే వారు తెలియజేయడం జరిగింది. నామినీ డీటెయిల్స్ అలాగే నామినీ మార్పులు చేర్పులు సంబంధించి ఏపీజీఎల్ఐ పోర్టల్లో అప్డేట్ చేయాలని కోరగా, నామినీ డీటెయిల్స్ అన్ని అప్డేట్స్ వారం రోజుల్లో సైట్లో ఓపెన్ అవుతాయని అయితే వారు తెలియజేయడం జరిగింది. ఇక ఎగ్జిస్టింగ్ బ్యాండ్ ఓపెన్ చేసినప్పుడు డౌన్లోడ్ అయ్యేటట్లుగా చేయాలని కోరగా, దానికి సంబంధించి ప్రభుత్వం ఈ ప్రాసెస్ జరుగుతూ ఉందని, అలాగే వారం రోజుల్లో పూర్తిగా బాండ్స్ అన్నీ కూడా డౌన్లోడ్ అవుతాయి అని అయితే తెలియజేయడం జరిగింది. ఇక జూన్ 2023 వరకు విధుల్లో వివిధ జిల్లాల్లో ఏపీజీఎల్ఐ కార్యాలయాల్లో సబ్మిట్ చేసిన డెత్ క్లైమ్స్, మెచ్యూరిటీ క్లైమ్స్, వివిధ లోన్స్ క్లైమ్స్ అన్నీ కూడా వెంటనే క్లియర్ చేసి అమౌంట్ జమ అయ్యేటట్లు చూడాలని కోరగా, అందుకు ప్రభుత్వం ప్రస్తుతం పాత ఏపీజీఎల్ఐ సైట్ని రద్దు చేశాం కనుక 2023 జూన్ కంటే ముందు ఆన్లైన్లో జిల్లా కార్యాలయాలకు చెందిన వివిధ క్లైమ్స్ అన్నింటినీ తిరిగి సంబంధిత డీడీఓ ద్వారా ఉపాధ్యాయులకు పంపుతామని, వెంటనే మరలా అప్లోడ్ చేయాలి, ఆన్లైన్లో చేయాలని అయితే కోరడం జరిగింది ప్రభుత్వం. ఒకవేళ డీడీఓల ద్వారా ఉపాధ్యాయులకు చేరటం లేట్ అయినప్పటికీ వెంటనే ఆన్లైన్లో డీడీఓల ద్వారా సబ్మిషన్ అయితే చేయవచ్చని కూడా తెలియజేశారండి. ఇక ఎన్హాన్స్ చేసిన ఉపాధ్యాయులందరికీ బాండ్స్ ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా చూడాలి అని కోరగా, బాండ్స్ అప్లై చేయటానికి సైట్లో ఎనేబుల్ చేస్తామని అయితే వారు తెలియజేశారండి. ఇక ఏపీజీఎల్ఐ సమస్యలు నిధి భవన్లో పరిష్కారానికి ఒక గ్రేవెల్ సెల్స్ని ఒక ఓపెన్ చేయాలని కోరగా, ప్రస్తుతం dir_cceiii_apgli@ap.gov.in ద్వారా ఆన్లైన్లో అప్లై చేయాలని త్వరలో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తామని అయితే తెలియజేశారు. ప్రస్తుతానికి ఈమెయిల్ ఐడి ఒకటే ఉందండి. సో సమస్యలు ఏమున్నా కూడా మెయిల్ మాత్రమే చేయడానికి అవకాశం ఉంది. టోల్ ఫ్రీ లేదు, ఇంకా ఏ ఒక సెల్ కూడా లేదు. సో సెల్ త్వరలోనే ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్కు సంబంధించిన పెండింగ్ బిల్లుల చెల్లింపులు బిల్లులన్నీ కూడా ఒక రిబాంక్ కావడం జరిగింది. సో కొత్తగా బిల్లు అన్నీ హెర్బ్ పేరోల్లో అప్లోడ్ చేయాలి అని అయితే అంటున్నారు. సో కాబట్టి ఈ విధంగా సమాచారం అయితే ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.